పరమాత్మ స్వరూపులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామములు. ఈ యొక్క అద్భుతమైనటువంటి INSPIRING SOUL ఛానల్ని లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే ఈరోజు మరి మరొక అద్భుతమైనటువంటి జ్ఞాన అమృతాన్ని పట్టుకొని మనం వాటి యొక్క వివరాలకు వెళ్దాము. ప్రతి పద్యం తాలూకా అంతరార్థం ఎంతో అద్భుతంగా ఉంది. వీర బ్రహ్మేంద్ర స్వామి యోగి వేమన వారు ఎంతగానో చక్కగా మనకి తేటతెల్లం చేసి తెలియపరిచినారు. మరుగున పడిపోయి ఉన్నాయి. అలాంటి మరుగున పడినటువంటి అలాంటి పరమ గురువుల జగద్గురువుల యొక్క సందేశాన్ని ఈ జగత్తుకు భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ ధ్యానం అనే ఒక అద్భుతమైనటువంటి సాధనను మనకి తెలియజేస్తూ పరిచయం చేస్తూ ఆ యొక్క మార్గంలో మనల్ని ఎంతగానో వారు మార్గదర్శకత్వం చేస్తూ మరి గురువుల యొక్క సందేశాన్ని అంత అద్భుతంగా తెలియపరిచారు. వీరబ్రహ్మేంద్ర వారు చెప్తున్నారు, వీరబ్రహ్మేంద్ర స్వామి, బ్రహ్మమనంగా వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనంగా వేరే పరదేశమున లేదు, బ్రహ్మమనంగా చూడు బట్టబయలు తనకు తానే బ్రహ్మ, తనకు తానే బ్రహ్మ తారకమౌనురా కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కగా విడమర్చారంటే, బ్రహ్మమనగా వేరే పరదేశమన లేదు, బ్రహ్మమనగా చూడ బట్టబయలు తన్ను తాను ఎరిగిన వాడే తానే పో బ్రహ్మంబు. ఎంత చక్కని ఈ తనే బ్రహ్మాన్ని తెలుసుకోవటం ఎప్పుడు మొదలవుతుందంటే శ్వాస మీద ధ్యాస అనే ఒక అద్భుతమైన సాధన ద్వారా కదా. ఎంత చక్కని సాధన, ఎంత అద్భుతమైన సాధన, సహజమైన మార్గము, సత్యమైన మార్గము, నిగూఢమైన మార్గము, నిశ్చలమైన మార్గము కదా ఈ శ్వాస మీద ధ్యాస. ఎంత చక్కగా మనకి విడమర్చి తెలియజేశారు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని, వారి యొక్క జ్ఞానామృతాన్ని ఈ ప్రపంచానికి మనకి పరిచయం చేసినటువంటి జగద్గురు బ్ర భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్య పాదాలకు మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే స్నానమందు లేదు, పనమందును లేదు, మంత్రతంత్రములందు మహిమ లేదు. ఆహా, ఎంత అద్భుతం కదా. గుణము కుదరనేని ఘనయోగితానవును, గుణము కుదరనేని ఘనయోగితానవును, కాళికాంబ హంస కాళికాంబ. శ్వాస రూపములో ఆత్మ శక్తి, ఆత్మతత్వము, మరి ఆత్మశక్తి శ్వాస రూపములో మన లోపల శరీరంలో సంచరిస్తున్నటువంటి ఓ కాళీమాత, ఎంత అద్భుతంగా తెలియపరిచి చూడండి. స్నానమందును లేదు, పానమందును లేదు, మంత్రతంత్రములందు మహిమ లేదు, ఏ దాంట్లో కూడా ఏమి లేదు. ఉన్నదంతా నీ గుణము కుదరటంలోనే ఉంది. గుణము సరికావాలంటే శ్వాస మీద ధ్యాస అనే మార్గాన్ని పట్టుకోవాలి కదా. అప్పుడే కదా మన గుణము కుదురుతుంది. అప్పుడే కదా మన మన జన్మ పరంపరల గురించి మనం తెలుసుకుంటాం. అప్పుడే కదా ఈ యొక్క జీవితాన్ని అద్భుతంగా జీవించగలుగుతాము. మానవ జన్మ గొప్ప అద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి జన్మ. ఇలాంటి అద్భుతమైనటువంటి జన్మను ఇలాంటి అద్భుతమైన జన్మను మనం ఈ జన్మలో సార్థకత చేసుకొని అద్భుతంగా మరి నలుగురికి, ఈ సమాజానికి మనం ఉపయోగపడుతూ ముందుకు కదిలిపోవాలని కోరుకుంటున్నాను. జై హో బాబాజీ, జై హో బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు. మరొక పద్యంతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you, నమస్తే.